ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా జమ్మికుంట మున్సిపాలిటీ కార్యాలయంలో ఈరోజు ఘనంగా వారి జయంతిని జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ కౌన్సిల్ సభ్యులకు, మున్సిపల్ స్టాఫ్కి అందరికీ ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన లేకున్నా వారి విషయాలను అన్నీ చర్చించుకోవడం, స్మరించుకోవడం జరుగుతుంది. వారు తొలిదశ ఉద్యమంలో చిన్న వయసులోనే పాల్గొని ఆ తర్వాత మలిదశ ఉద్యమం ఉద్యమంలో తన జీవితాంతం వరకు పోరాడిన ఏకైక వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారు తెలంగాణలో జరుగుతున్న అన్యాయాల గురించి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీతోని సంబంధం లేకుండా, జెండాలకు సంబంధం లేకుండా ఎవరైనా కూడా పిడికిలి బిగించి జై తెలంగాణ అనడంతోనే వారితోని చేయకల్పిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా మనం తెలంగాణ సంపాదించుకున్నాం. వారు సూచించిన విధంగానే మన తెలంగాణను అభివృద్ధి బాటలో నడిపించాలని కోరుకుంటూ మరొక్కసారి వారిని స్మరించుకొని స్మరించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.